ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభు నందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు. మరి విశేషముగా ఈ దినము మరి యొక్క నూతన మాసం సంవత్సరపు ముగింపు నెలలోనికి మనం వచ్చి ఉన్నాం. గడిచిన 11 నెలలు దేవదేవుడు మనలను కాపాడి ఈ ఆఖరి నెలలో మొట్టమొదటి రోజు మన ప్రభుని స్తుతించడానికి ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఆయనను మరి ఆయన యొక్క మాటలను ధ్యానం చేయడానికి ప్రభు మనకిచ్చిన కృపను బట్టి ప్రభుని స్తుతిద్దాం. గడిచిన 11 నెలలు ఎన్నో విపత్తులు, ఎంతో మంది గతించిపోయి ఉండగా సజీవులుగా ప్రభు మనలను లేవనెత్తాడు. మన పడకలెద్దు నుంచి లేచి ఈ పరిశుద్ధ దినము ప్రభుని ఆరాధించుటలో, ఆయనను ఘనపరచుటలో, ఆయన అనుగ్రహించిన ఈ నూతన మాసమును బట్టి ప్రభుని స్తుతిస్తూ ఆయన మాటలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 24వ వచనం చదువుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచునున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు యిర్మీయా గ్రంథం 9:24 వచనమును మనం చదువుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, మన ప్రభు ఎట్టివాటిలో ఆనందించువాడుగా ఉన్నాడు. ఆయన నీతి న్యాయములను అనుసరించే దేవుడు. ఆయన మరి అనుభవాలను మనము పరిశీలనగా తెలుసుకొని, అవును ప్రియ దేవుని బిడ్డలారా, అట్టి వాటిలోనే మనము ఆనందించాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈ ఉదయకాలము మనము జీవించి ఉన్నామంటే యేసయ్యలో ఆనందించడానికి, యేసయ్యను ఆరాధించడానికి, యేసయ్యను ఘనపరచడానికి మాత్రమే అని మరి ఒకసారి ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఎంతో మంది లోకం పనులలో, వారి వ్యక్తిగత పనులలో మరి నిమగ్నమైపోయి యేసయ్యను మరి ఆయన యొక్క శక్తిని గ్రహించని వారుగా, పరిశీలనగా తెలుసుకోనని వారుగా, అవును మరి నమ్మకార్థులుగా ఎంతో మంది మరి దేవుని బిడలుగా పిలువబడుతున్న వారు ఉంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడలారా, ఆయనైతే అంటూ ఉన్నాడు, యెహోవాను నీతి న్యాయములు భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు అనుసరిస్తున్న మరి యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అంటూ ఉన్నాడు. ఆయన ఆనందించేవాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరిశీలనగా తెలుసుకుని వాటిని బట్టియే మనము అతిశయించాలి. మన దేవుని గొప్పతనాన్ని మనము పరిశీలనగా తెలుసుకొని, ఆయన అనంత జ్ఞాని కదండి. మరి ఆయన ఎంతో గొప్ప సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన సృష్టికర్త అని ఆయనను పరిశీలనగా తెలుసుకొని ఆయన సామర్థ్యతను, ఆయన బలాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆయన త్యాగమును, ఆయన ప్రేమను మనము మరి పరిశీలనగా తెలుసుకొని ప్రభు కార్యాలను బట్టి మనము అతిశయించాలే. కానీ మరి చూడండి, పై వచనంలో ఉంటుంది కదా, కొందరు జ్ఞానమును బట్టి, శూరులు శౌర్యమును బట్టి, ఐశ్వర్యవంతులు ఐశ్వర్యాన్ని బట్టి అతిశయిస్తారు. కానీ అది ప్రభువుకి మరి ఆయాసకరమైనది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, శాశ్వత కాలము నిలిచి ఉండే దేవదేవుని కార్యాలను పరిశీలనగా తెలుసుకొని, అవును ఆయన ఎంత మంచివాడో, ఎంత జాలి కలిగిన వాడో, ఎంత కృప కలిగిన వాడో, భూమి మీద ఎంతో కృప చూపుతూ ఉన్నాడు. ఈ రోజున మనము సజీవులుగా మన ప్రభుని స్తుతిస్తున్నామంటే ఆయన చూపిన కృపే కదా. ఎన్నో విపత్తుల నుంచి మనము కాపాడబడినాము. మన బంధుమిత్రులు, మన కుటుంబీకులు సురక్షితంగా ఉన్నాము అంటే యేసయ్య భూమి మీద తన బిడ్డలైన వారికి ఆయన కృప చూపుతూ నీతి న్యాయములను అనుసరించుచు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి దేవదేవునిని పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి మనము అతిశయించాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. గడిచిన 11 నెలలు ఆయన మనలను కాపాడాడు. ఎన్నో అనారోగ్య పరిస్థితులు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, శోధనలు తలెత్తినప్పటికీ 12వ మాసం సంవత్సరం ముగింపుకు మనం వచ్చేసి ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, 11 నెలలు పోషించిన దేవుడు, 11 నెలలు కాపాడిన దేవుడు, ఈ 12వ నెల కూడా ఆయన నిన్ను పోషించే దేవుడు, ఆయన నిన్ను కాపాడే దేవుడు, ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు. ఆయనను బట్టి నీవు అతిశయించాలి. అవును, ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి నీవు అతిశయించాలి. శూరులు శౌర్యాన్ని బట్టి, ఐశ్వర్యవంతులు ఐశ్వర్యాన్ని బట్టి కాకుండా, అవును ఆయనను పరిశీలనగా, ఆయన గొప్ప కార్యములను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయించాలి. తద్వారా ఆయన మన యందు ఆనందిస్తాడని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన సంవత్సరాలంతయు కూడా ఆయన నిన్ను కాపాడినప్పుడు ఈ సంవత్సరపు ముగింపులోనికి, మరి నూతన సంవత్సరము మనము మరి ముందుకి కొనసాగడానికి ఇంకొక నెల రోజులు మాత్రమే. అవును, సంవత్సరములు గతించిపోతూ ఉన్నప్పటికీ కూడా ఆయన కృప, ఆయన వాత్సల్యత మన పట్ల నూతనంగా కలుగ చేస్తూ ఉన్న దేవదేవుణ్ణి స్తుతిస్తూ, దేవదేవుణ్ణి ఆరాధిస్తూ, అవును ఈ పరిశుద్ధ దినము మనం పరిశుద్ధంగా ఆచరిద్దాం.
మన ప్రభు ఎట్టి వాటిని బట్టి ఆనందిస్తున్నాడో వాటిని మనము పరిశీలనగా తెలుసుకొని మన ప్రభు యొక్క ఆనందాన్ని, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన యందు ఆనందించాలే కానీ ఆయన మన యందు దుఃఖించకూడదు. ఆయన మన యందు ఏ మాత్రము కూడా కోపగించుకునే విధముగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎన్నడూ కూడా ఉండకుండా కృతజ్ఞత కలిగిన వారముగా, అవునయ్యా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచు ఉన్న నిన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టియే నేను అతిశయించాలయ్యా. అంతేకాని నా ధనాన్ని బట్టి, నా జ్ఞానాన్ని బట్టి, నా యొక్క సామర్థ్యాన్ని బట్టి నేను ఎన్నడూ కూడా అతిశయించ వీలు లేదు. ఈ విధంగా నేనున్నానంటే నీ ప్రేమ, నీ దయ, నీ సంరక్షణ. అవును ప్రభువా, మానవుని జీవితం రెప్పపాటు వంటిది. అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఇక మీదట దాని చోటు దాని నెరుగదు అని 103వ కీర్తనలో సెలవిచ్చిన రీతిగా అడవి పువ్వు లాంటి జీవితాలు మనవి, గడ్డి పువ్వు జీవితాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, సంవత్సరాలు గతిస్తూ ఉండగా ఆయన కృప, ఆయన దయ, అవును భూమి మీద కృప చూపుతూ ఉన్న దేవునిని బట్టి మనం అతిశయించాలి, దేవునిని బట్టి మనము ఆనందించాలి. ఆయన గొప్ప కార్యాలు, శూర కార్యాలను బట్టి మనము అతిశయించాలి. కానీ ఏ మాత్రము కూడా అది కాకుండా వేరే పైన మనము చదువుకున్నాం, ఐశ్వర్యవంతుడు ఐశ్వర్యమును బట్టి, శూరుడు శౌర్యమును బట్టి కదండి, జ్ఞానవంతుడు తన జ్ఞానమును బట్టి అతిశయింపకూడదు అని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన యేసుక్రీస్తు దేనిని బట్టి ఆనందిస్తున్నాడో అది మనము పరిశీలనగా తెలుసుకొని ఆయనను ఆనందించుటలో, ఆయన ఆనందించుటలో మన యందు, అవును మనలను ఆయన కలుగజేసిన విధానాన్ని బట్టి, ఆయన మనలను రక్షించిన విధానాన్ని బట్టి ఎన్నడూ ఆయన సంతాపపడకూడదు. భూమి మీద నరులను చేసినందుకు సంతాపపడెను అని మరి పరిశుద్ధ గ్రంథములో నోవాహు అనుభవంలో చదువుతాం. జలప్రళయంలో వారిని ముంచివేశాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువుకి ఎన్నడూ మనము సంతాపాన్ని కలుగ చేయకుండా మన ప్రభు మన యందు ఆనందించే విధంగా, మనల్ని బట్టి సంతోషించే విధంగా మనము ప్రభువులో మరి ప్రభువుని ఘనపరుద్దాం. ఇది పరిశుద్ధ దినం. కుటుంబముగా కలిసి ప్రభులో మరి ఆయనతో, సంఘముతో, సహవాసముతో, పరిశుద్ధ జనాంగముతో కలిసి ఆయన నామాన్ని ఉన్నతముగా ఘనపరుద్దామా? ఆయన భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవుడు. ఇటువంటి దేవుణ్ణి ఈ ప్రపంచములో ఎక్కడా మనము కనుగొనలేము, ఎక్కడా మనము ఇటువంటి దేవుణ్ణి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి దేవాతి దేవుడు మనకి కలిగినందుకు అదే మన ధన్యత, అదే మన భాగ్యం. నీవు నా జీవితంలో ఉండటమే నా ఐశ్వర్యమయ్యా, నీవు నా జీవితంలో ఉండటమే నా జ్ఞానమయ్యా, నీవు నా జీవితంలో ఉండటమే నా శౌర్యమయ్యా, నా బలమయ్యా, నా ధైర్యమయ్యా అని నీతి న్యాయములు జరిగిస్తూ ఉన్న, భూమి మీద కృప చూపుచూ ఉన్న యేసయ్యను బట్టి అతిశయిస్తూ ఆయనకి సంతోషాన్ని కలుగ చేద్దాం. తలలు వంచండి. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. హల్లెలూయా. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలయ్యా. ఇప్పటి వరకు ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో తండ్రి యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 24, అవును, అతిశయించువాడు ప్రభువా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న మరి దేవుని యొక్క అవును ప్రభువా కార్యములను అయా పరిశీలన చేయుటలో అతిశయించాలి. అట్టివాటి అందే నేను ఆనందిస్తాను అంటున్నావయ్యా. అవును ప్రభువా, ఈ ఆఖరి మాసము, ఈ 12వ నెల డిసెంబర్ నెలలోనికి మేము అడుగు పెట్టామంటే నీ కృప నాయన, నీవు చూపిన కృపను బట్టే నాయన, నీవు నీతి న్యాయములను అనుసరించే దేవుడవు నాయన. అయా నీవు అన్యాయస్తుడవు కాదు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు. ఎప్పటికీ కూడా నీకు నీతి న్యాయమే అనుకూలమయ్యా. తండ్రి నీకు స్తోత్రములు అయా. గత నెలలోనే, గడిచిన నెలలలో ఎంతో మంది, ఎంతో మంది ఈ లోకం విడిచి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. అయా సంవత్సరం ముగింపు వరకు మేము వచ్చామంటే నీ కృపయ్యా, నీ ప్రేమయ్యా. ఎన్నో విపత్తులు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు నీ బిడ్డలను చుట్టుముట్టినప్పటికీ నీ రెక్కల నీడలో సురక్షితంగా కాపాడిన దేవుడవయ్యా. ఈ పరిశుద్ధ దినం, ఈ సంవత్సరపు ముగింపు నెలలో నీ బిడ్డలందరూ అయా ఈ యొక్క ఆరాధనా దినము కొరకు సిద్ధపడి పరిశుద్ధ అలంకారములతో నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ఏ ఒక్కరి ఇంట ఉండేవారుగా కాకుండా అయా నీవు ఏ విధంగా ఆనందించగలవో, ఏ పనుల వల్ల, ఏ కార్యముల వల్ల, ఏ ప్రవర్తన వల్ల నీవు ఆనందించగలవో అవును ప్రభువా, నీ బిడ్డలు గుర్తెరిగిన వారై పరిశీలనగా తెలుసుకొని నీతి న్యాయములను అనుసరిస్తూ భూమి మీద కృప చూపుచున్న దేవుని కార్యాలను పరిశీలనగా తెలుసుకొని అవును ప్రభువా వాటి యందు అతిశయించే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించండి. మా కొరకు కలువరి సిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టిన దేవుడో నాయనా, మరణాన్ని గెలిచిన దేవుడో, మృత్యుంజయుడా నీకు స్తోత్రాలు, పునరుద్ధానుడా నీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న నీ బిడ్డల హృదయాల్లో ఉన్న భయాన్ని, కలవరాన్ని, దుఃఖమును, వేదనను సమస్తమును తొలగించి సమాధానకరమైన హృదయం, నెమ్మదిని, సమాధానమును, విడుదలను అనుగ్రహించు, ఆరోగ్యమును అనుగ్రహించయ్యా. సమస్త బంధకాల నుంచి, శోధనల నుంచి, ఇక్కట్ల నుంచి నీ బిడ్డలను కాపాడు. ఈ నెల ప్రారంభం నుంచి ఈ నెల ముగింపు వరకు నీ రెక్కల నీడలో నీ బిడ్డలను కాపాడు. వారి రాకపోకల్లో కాపాడు. వారి ఉద్యోగాలు, వారి వ్యాపారములు, వారి స్టడీస్ని మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబ జీవితాలను ఆశీర్వదించండి. వారి బిడ్డలను ఆశీర్వదించండి.
అయా అనారోగ్యంగా ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభువా. ఈ డిసెంబర్ మాసం అంతయు నీ చల్లని రెక్కల నీడలలో భద్రపరిచి రక్షకుడు మా కొరకు పుట్టి ఉన్నాడు, లోకమంతా కూడా సంతోషించే అనుభవంలో ప్రభువా నీవు మా కొరకు అయా కృప చూపుతూ నీతి న్యాయములు అనుసరిస్తూ ఉన్న దేవా నిన్ను బట్టి మేము సంతోషించే కృపను అనుగ్రహించమని నాయనా ఈ మాటలు విన్న బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీ ఘననామానికి ఆరోపించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.